Welcome to Kirak TV. మంత్రి అలాగే ఏపీ హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారు జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులకు సంబంధించి కొన్ని సంచలనమైనటువంటి కామెంట్స్ చేశారు. అవి ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీకు మరిన్ని జగన్మోహన్ రెడ్డి అలాగే ఏపీలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, ఇటు తెలంగాణలో రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారు, ఇలా అనేక పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ విశేషాలు కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇంతటికీ ఏమన్నారు ఆమె అనిత గారు? వైసీపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏమన్నారని మనం చూసినట్లయితే, వరద ముంపు బాధితులు ఆహారం కావచ్చు, మంచినీరు కావచ్చు, ఆ సరఫరా చేస్తున్నామని, విజయవాడలో ఇంకా కొన్ని చోట్ల నీరు అనేది కూడా నిలువు ఉందనేసి ఏపీ హోమ్ మినిస్టర్ అలాగే మంత్రి అయినటువంటి వంగలపూడి అనిత గారు వెల్లడించారు. ఉదయం అల్పాహారం, మంచినీరు, పాల ప్యాకెట్లు సరఫరా చేస్తున్నామని విజయవాడలో ఆమె విలేకరులతో మాట్లాడుతూ కూడా చెప్పుకొచ్చారు. ఇక వైసీపీ నేతలపైన కూడా విమర్శలు గుప్పించారు ఆమె. ముంపు కాలనీల్లో తమ ప్రభుత్వం చేస్తున్నటువంటి సాయం పైన ఆరోపణలు చేయడం సరికాదనేసి కూడా ముందుగా వ్యాఖ్యానించారు. విజయవాడలోని ముంపు కాలనీలో 170 వాటర్ ట్యాంకుల్లో కూడా మంచినీటిని సరఫరా చేస్తున్నామని, ఈ వాహనాలు వరద ట్రిప్పులు అంటే వరద ట్రిప్పులు తిరుగుతున్నాయని, ఉదయం అల్పాహారం, మంచినీరు, పాల ప్యాకెట్లు సరఫరా చేశాము. ఇప్పుడు 27,000కు పైగా ఇళ్లలో బురదను కూడా అధికారులు తొలగించారని, డ్రోన్లతో ఆహారం సరఫరా చేస్తున్నామని, అలాగే క్లోరినేషన్ కూడా చేపట్టామని, కేవలం డ్రోన్లతోనే లక్షలకు పైగా ఆహార పొట్లాలను కూడా పంపించామని, సీఎం చంద్రబాబు నాయుడు గారు పండగ కూడా జరుపుకోకుండా శ్రమిస్తున్నారని, అయినా ప్రతిపక్ష నేతలు కూడా ఇవేవి కనబడడం లేదనేసి కూడా చెప్పుకొచ్చారు ఆమె. కలెక్టరేట్లో ఉండేటువంటి సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నామని, అలాగే మంత్రి నిమ్మల రామానాయుడు 3 రోజుల పాటు బుడమేరు వద్దే కూర్చున్నారని, నిద్రాహారాలు లేకుండా గండ్లను పూడ్చేందుకు కూడా అంటే పూడ్చి వేయించారని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం పేటీఎం బ్యాచ్ని దింపి విష ప్రచారం చేస్తున్నారని, జగన్ సొంత డబ్బులతో కనీసం పులిహోర పొట్లాలు కూడా ఇవ్వలేదని, బెంగళూరులో కూర్చొని పులిహోర కబుర్లు మాత్రం చెబుతున్నారంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. ప్రకాశం బ్యారేజీలో ఆ బ్యారేజీ కొట్టుకొచ్చిన బోట్ల పైన కూడా కొంత అవగాహన దాంతోపాటుగా కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయని, ఇక సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నట్టుగా కూడా కొంత అసత్య ప్రచారం జరుగుతున్నట్టుగా కూడా ఆమె చెప్పుకొచ్చారు. వినాయక మండపాలకు ఎలాంటి చలాన్లు విధించడం లేదని, మండపాలు ఆ డబ్బులు వసూలు చేసే జీవోను కూడా జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిందనేసి కూడా చెప్పుకొచ్చారు. సీఎం చంద్రబాబు విషయంలో ఈ విషయం తెలియగానే రూపాయి కూడా వసూలు చేయవద్దంటూ కూడా చెప్పినట్టుగా ఆమె వెల్లడించారు. అయితే ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి అనేక మంది పారిశ్రామికవేత్తలు కావచ్చు, మన telugu సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి వారు ఎంతోమంది ఎక్కడెక్కడో సోషల్ మీడియాలో నుండి కూడా చాలామంది స్పందించారు, చాలామంది సహాయం చేస్తున్నారు. కానీ వైసీపీకి సంబంధించినటువంటి వారు ఇప్పటి వరకు కూడా పెద్దగా ఎక్కడా కూడా వీళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్కి కావచ్చు, లేదా వాళ్ళకి ఇవ్వకపోయినా వాళ్ళే డైరెక్ట్గా ఏదో అన్నము అంటే ఆహార పొట్లాలో, పాల ప్యాకెట్లో ఏదో ఒక వస్తువు రూపైనా కావచ్చు, ధన రూపైనా కావచ్చు, ఏదో ఒక పని చేసి ఉండొచ్చు. కానీ అటువంటివి ఏవి కూడా చేయట్లేదు. అధికారం ఉన్నప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీళ్ళు రాజకీయాల్లో కొనసాగాలనుకున్న వాళ్ళు కొంతమంది మంచి పనులు చేస్తారు, లేకపోతే ఇలాంటివన్నీ కూడా విమర్శలు చేసుకుంటూ ఉంటారు. విమర్శలు కాదు, ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళ బాధలు తీర్చే నాయకుడే కావాలి. అది ఎవరికైనా, అది ఎవరైనా అటువంటి నాయకుడు ఉన్నా అటువంటి వాళ్ళే ఉండాలి. కానీ విమర్శలు చేసుకోవడం, రాజకీయం చేయడం తగదనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూద్దాం ఇక చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఈ సమస్యను ఇప్పటికే చాలా వరకు క్లియర్ చేసినట్టుగా సమాచారం ఉంది కాబట్టి, ఇంకా వరద అలాగే వర్షాలు ఉన్నాయి కాబట్టి ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కూడా ఇప్పటికే అధికారులు ఆ రకంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.